భోగ భాగ్యాలనిచ్చే భోగి, సరాగాల సంక్రాంతి, కనువిందు చేసే కనుమ. ఈ 3 రోజుల పాటు సంక్రాంతి పండుగను మన తెలుగు వాళ్ళందరం సంబరంగా జరుపుకుంటాం కదా. కానీ ఈ సంక్రాంతి గురించి ఈ జనరేషన్ వాళ్ళకి చాలా తెలియని విషయాలు చాలా ఉన్నాయి. సో అవేంటో అనుకుంటున్నారా? ఈ సంక్రాంతికి సంబంధించి ఒక 5 కథలు ఉన్నాయండి. అవేంటా అనుకుంటున్నారా? అవి ఇప్పుడు నేను తెలియజేస్తాను. చాలా మందికి ఈ విషయాలేవీ తెలియదు, ఈ కథలేవీ తెలియదు. సో అలాంటి వారికి ఇవి చాలా ఉపయోగపడతాయి, అంటే తెలుసుకుంటారు కాబట్టి. సో అదేంటో చూద్దామా మరి. సంక్రాంతి అనగానే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని చాలా మందికి తెలుసు. కానీ ఈ పండుగలో అంతకు మించిన ప్రత్యేకతలు చాలానే ఉన్నాయి. పూర్వం సగరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు 60,000 మంది కొడుకులు. వీళ్ళంతా ఓసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సుని భంగం చేశారు. దాంతో కపిలముని వాళ్ళందరినీ బూడిదగా మార్చేశాడు. ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే కాని వారి ఆత్మ శాంతించదని తెలుస్తుంది. ఆకాశంలో ఉండే గంగను ఎవరూ నేల మీదకి తేలేకపోయారు. సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు. ఆయన తపస్సుకి మెచ్చి సంక్రాంతి రోజునే గంగమ్మ నేల మీదకు అవతరించిందట. సంక్రాంతి గంగిరెద్దుల వెనుక కూడా ఓ కథ ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుని బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి ఓ ఉపాయం ఆలోచించాడు. దేవతలంతా తలా ఓ వాయిద్యాన్ని పట్టుకుని నందికతో కలిసి గజాసురుడు దగ్గరకు బయలుదేరుతాడు. వీళ్ల ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదైనా వరాన్ని కోరుకోమని అడుగుతాడు. ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుడిని బయటకు పంపించమని వరాన్ని అడిగేశారు. అలా ఆనాడు శివుణ్ణి పొందేందుకు చేసిన హడావుడే ఇప్పుటి గంగిరెద్దుల సంప్రదాయానికి నాంది అని చెప్తారు. ఇక కనుమ రోజు పశువులని పూజించడం వెనుక కూడా ఓ కథ వినిపిస్తుంది. ఒకసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకు ఓసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మన్నాడు. కానీ నంది అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకు ఓసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజూ తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడు. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సాయపడుతున్నాయట. కనుమ రోజు పశువులని సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తూ ఉంటారు. సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తాం కదా, దానికి కూడా ఒక కథ ఉందండోయ్. అదేంటో అనుకుంటున్నారా? సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందట. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారట.
దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలు ఎగరవేయాలని చెబుతారు. ఇక సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమికి చిహ్నమని చెబుతారు. అందుకే ఆ పాత్రని హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయ్యి ఇంటికి చేరుకున్నాకే దాన్ని కిందకి దించుతారు. ఇవండి సంక్రాంతి గురించి ఓ 5 కథలు. ఇంకా గొబ్బెమ్మల దగ్గర నుంచి భోగి పళ్ళ వరకు సంక్రాంతిలో కనిపించే ప్రతి ఆచారానికి ఒక మంచి కథ ఉంది. ఇవి సంక్రాంతి పండుగ గురించి విశేషాలు. చూస్తూనే ఉండండి సీఎం.